అన్నయ్య. తిన్నావా దేవరా బ్రో అంటుండు శ్రీనివాస్ అన్నయ్య. థర్టీన్ కే ఫాలోవర్స్ అంట, ఓ my God అంటుండు. ఏం చేస్తాం మళ్ళా, అందరూ రావాలా. అర్జున్ తమ్ముడు. శ్రీను అన్న ఆంటీ కాదు అవ్వ అంటుండు శివ తమ్ముడు. దేవర తమ్ముడు తినాలి శ్రీను బ్రో అంటుండు శ్రీనివాస్ అన్నయ్య. శివ బ్రో అంటుండు నవ్వుతూ. ఇంకా ఇంకా రావాలి లైక్స్. అర్జున్ తమ్ముడు వచ్చేసిండంటే లైక్స్ వచ్చేసినట్టే. ఇంకా అర్జున్ తమ్ముడు వస్తాడు, లైకులు తీసుకు వస్తాడు. అర్జున్ తమ్ముడు వస్తాడు, లైకులు వెంట వస్తాడు. ఓకే, బాగుందా తమ్ముడు పాట? అర్జున్ తమ్ముడు, మా అర్జున్ తమ్ముడు వస్తే లైకులు ఇస్తాడని నా ఆశ. ఓ అని అక్క నవ్వుతుండు అర్జున్ తమ్ముడు. తమ్ముడు పాట ఎట్లుంది? ఓ అని అక్క నా బంగారు తల్లి నా బుజ్జికొండ ఉన్నావా అంటుండు శివ తమ్ముడు. లైక్స్ కావాలా అక్క అంటుండు అర్జున్ తమ్ముడు. కావాలి తమ్ముడు. శ్రీనివాస్ తాతయ్య బాయ్ అంటుంది శ్రీలక్ష్మి. ఓకే శ్రీలక్ష్మి సిస్టర్, ఇక్కడ ఛానల్ పిన్ చేసిన ఛానల్ గిఫ్ట్ ఇచ్చారా లేదా? రిటర్న్ గిఫ్ట్ ఇస్తాడు అన్నయ్య లైవ్ అయిపోయినాక, ఓకేనా? మళ్ళీ నవ్వుతుండు అర్జున్ తమ్ముడు. కర్ణాటక అన్నయ్య అంటుండు, దయ్యం అంటుండు శ్రీనివాస్ అన్నయ్య. శ్రీ కర్ణాటక శ్రీనివాస్ అన్నయ్య. ఓ శ్రీలక్ష్మి అవ్వ పోదు ఆవు కానీ ఆగు ఉండు అంటుండు అన్నయ్య. లైక్స్ లైక్స్ హలో బ్రదర్, ఎక్కడా లైక్స్ రావాలి రావాలి లైక్స్ రావాలి రావాలి జల్దీ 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 జల్దీ. వన్ మెంబర్ ఉన్నారు, మళ్ళీ ఎవరో కామెంట్ చేయండి. హాయ్ అమృత గారు బాగున్నారా? జీకేకే జీకే జీకే గారు అమృత గారు బాగున్నారా? బాగున్నామండి. మీరెవరు? Like done, gift done, bye sister. Okay sister, thank you. నా కోసం లైవ్లోకి వచ్చి గిఫ్ట్ ఇచ్చిన thank you. And నీకు రిటర్న్ గిఫ్ట్ వస్తుంది, ఓకేనా? Thank you sister. అన్నం తిన్నావా సిస్టర్? అవ్వగారు ఉండండి కాసేపు అంటుండు శివతమ్ముడు. అవ్వ అవ్వ అంటుండు, ఆలోచిస్తుంటా అన్నయ్య, ఆలోచిస్తూ అవ్వ అవ్వ అంటుండు శ్రీనివాస్ అన్నయ్య.
నేను బాలయ్య గారు లైవ్కి వస్తా కదా అండి. గుర్తుపట్టలేదండి మీరు ఎవరో కానీ, నేను కొంచెం పేరు చెప్పండి, గుర్తుపట్టలేదు. శివగారు మంచిగా మాట్లాడండి అంటుంది Srilakshmi sister. Bye Srinu uncle అంటుంది శ్రీలక్ష్మి సిస్టర్. శ్రీలక్ష్మి గారు శివ మా తమ్ముడండి బాబు అంటుండు శ్రీనివాస్ అన్నయ్య. అన్నయ్య లైవ్లోకి వస్తారా? గుర్తుపట్టలేదండి. జీకే జీకే గారు. అశోక్ నా పేరు. ఓకే ఓకే అశోక్ అన్నయ్యనా తమ్ముడా మీరు చెప్పండి కొంచెం. నా పేరు అశోక్ అంట, అన్నయ్యనా తమ్ముడో చెప్తే. ఓకే ఓకే సారీ అండి శ్రీలక్ష్మి గారు అంటుండు శివ తమ్ముడు. శివ బ్రో నో ప్రాబ్లం అంటుండు శ్రీనివాస్ అన్నయ్య. శ్రీలక్ష్మి సిస్టర్ నో సారీ శివ గారు అంటుంది. Shivanayak hi sorry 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 అంటుండు శివ తమ్ముడు. తమ్ముడు అండి. ఓకే ఓకే అశోక్ తమ్ముడు, అశోక్ అవి పేరు. ఓకే జీకే జీకే గారు తమ్ముడు, జీకే జీకే తమ్ముడు. ఓకే ఇంకా చెప్పాలి, లైక్స్ రావాలి. శివ అర్జున్ తమ్ముడు ఎటు పోయినావు? Likes where are you going తమ్ముడు? శ్రీలక్ష్మి గారు ఉన్నారా అంటుండు శ్రీనివాస్ అన్నయ్య. హనీ మళ్ళీ ఎక్కడ పోయింది అన్నయ్య? శ్రీనివాస్ అన్నయ్య హనీ ఎక్కడ పోయింది? రండి రండి ఫ్రెండ్స్, లైవ్లోకి రండి ప్లీజ్.